ఒక మనిషి చేయాల్సినది ఒక ప్రాముఖ్యమైన పని ఒకటి ఉంది. నేటి కాలంలో the amount of time that we see and watch the screen, if we can spend the same amount of time watching and seeing the scriptures, our wisdom and knowledge will increase in God. ఏమన్నానంటే, ఒక మనిషి సగటున తను టీవీ స్క్రీన్ కానీ సెల్ ఫోన్ స్క్రీన్ కానీ చూసే సమయం ఏదైతే ఉందో అదే సమయం టీవీ స్క్రీన్ని ఫోన్ స్క్రీన్ని పక్కన పెట్టి బైబిల్లో ఉన్న స్క్రిప్చర్స్, స్క్రిప్చర్స్ అంటే వాక్యాలు, ఒక మనిషికి దేవుడిచ్చిన ఇరవై నాలుగు గంటల్లో తను టీవీ తర్వాత ఫోన్ స్క్రీన్లు అనేవి ఎంత సమయం అయితే చూస్తున్నాడో ఆ సమయం దానికి ఇవ్వకుండా బైబిల్లో ఉన్న ఈ వాక్యాలను చదవటానికి తన కళ్ళను పెడితే దేవుని విషయాలను ఎన్నో నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు దేవుడు కూర్చున్న వింటున్న మనందరితో ప్రశ్నిస్తున్నాడు, నువ్వు స్క్రీన్ ఎక్కువ చూస్తున్నావా, స్క్రిప్చర్ ఎక్కువ చూస్తున్నావా? What is your answer today? మీ జవాబు ఏంటి? సెల్ ఫోన్ స్క్రీన్ చూస్తున్నామా, టీవీ స్క్రీన్ ఎక్కువ చూస్తున్నామా, బైబిల్ తెరిచి వీటిని చూస్తున్నామా? నంబర్ టూ, రెండవ పని చేయాల్సినది, దేవుడు మనకిచ్చిన చెవులను ఎక్కువగా దేనికి వినిపిస్తున్నాము? ఆయన వాక్యానికి వినిపిస్తున్నామా? లోక సంబంధమైన వాటికి ఎక్కువగా మన చెవిని ఇస్తున్నామా? రెండింటిని ఇలా త్రాసులో పెడితే మన చెవి ఎక్కువగా దేన్ని వింటుంది అనే దాన్ని, దాని యొక్క బరువు, భారం ఎక్కువ, వెయిటేజ్. ఒక దినంలో దేవుని గురించిన విషయాలను విని నేర్చుకోవడానికి మనం చెవినిస్తున్నామా? లేకపోతే ఏదో నాకు మ్యూజిక్ అంటే ఇష్టమని పిచ్చి పాటలన్నీ పెట్టుకొని, లేకపోతే ఇంకొకటి ఏదో పెట్టుకొని, ఇవేవి మేము చేయం కానీ కూర్చున్న ప్రతిసారి ఏదో ముచ్చట పనికిరాని ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటూ వినుకుంటూ అలాంటి దాంట్లో మనం ఆనందం ఉందా? మన కళ్ళు, మన చెవి, ఈ రెండు దేని మీద ఎక్కువగా ఉన్నాయి? ఈ రెండు చాలా జతకట్టి పనిచేస్తుంటాయి. సెల్ ఫోన్ స్క్రీన్ చూస్తూ కూర్చుంటాం, ఏం చూడొచ్చు? లేదా టీవీ స్క్రీన్ చూస్తూ ఉండొచ్చు, ఏం చూడొచ్చు? అక్కడ తెర మీద అవి కనపడుతుంటే కళ్ళు చూస్తాయి, తెర మీద అవి మాట్లాడుతుంటే మన చెవులు వింటుంటాయి. అక్కడ ఇచ్చే సమయమే ఇక్కడ సమయాన్ని గడిపామనుకోండి, చాలా విషయాలు నేర్చుకోవచ్చు.